హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ బూడిద గుమ్మడికాయ హల్వా. చెక్కు తీసాక ముక్కలు కోసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు. ముక్కలు ఇలా మిక్సీ చేసుకున్నాక ఇలాగ ఉంటుందండి. కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. వేగాక తీసేసుకోవాలి. అదే నెయ్యిలో మనం మిక్సీ పట్టుకున్న గుమ్మడికాయ వేయించుకోవాలండి. మంచిగా నెయ్యిలో ఉడికించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. మూత పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయ్యాక మళ్ళీ కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అది దగ్గర పడేంత వరకు. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుందండి. గుమ్మడికాయ ఉడికిన తర్వాత చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికాక కలర్ వేసుకోవాలండి. మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు.
ఇలా కలర్ వేసాక మంచిగా కలుపుకోవాలండి.
ఇలా దగ్గర పడ్డాక ఇలాచి పొడి వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. గుమ్మడికాయ హల్వా రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.